Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు పో వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది నూతన వధూవరులు పెళ్ళైన తరువాత మొదట్లో ఎన్నో కొత్త ఆశలతోటి, కోరికలతోటి, కొత్త కొత్త వ్యక్తులతోటి సాంగత్యం చేయాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా పెళ్ళైన కొత్తలో వీరు కలిసే ప్రతిసారి కూడా ముఖ్యంగా మగవారిలో ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటారు. అయితే వారికి మొదటిసారి కావడం వల్ల కొంత ఎమోషనల్గా ఫీల్ అవ్వడం వల్ల ఎన్నో రకాలైనటువంటి ఫీలింగ్స్, లేదంటే వీడియోస్ చూడి చూసి ఎక్స్ అంటే బాగా ఎగ్జైటింగ్ అవ్వడం వల్ల వీరు ఏమవుతుంటారంటే మొదటి రోజే దాదాపుగా ఫ్లాప్ అవుతూ ఉంటారు. ఇది నిజంగా చెప్పాలంటే ఒక మాయని మచ్చలాగా మిగిలిపోవడమే కాకుండా ఒక రకమైనటువంటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కూడా వారు గురి అవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే స్త్రీలలో కూడా కొంతవరకు బీడిఎం అలాంటివి ఉండడం వల్ల వారు కూడా సరిగా సహకరించకపోవచ్చు. ఇలా అన్ని రకాల ప్రాబ్లమ్స్తో వాళ్ళు మొదటి రాత్రి ఏదో విధంగా గడిపేస్తూ ఉంటారు. అయితే ప్రతి వారికి కూడా ఒక ఒకటే ఉంటుంది, మొదటి రాత్రి అనేది ఒక అద్భుతమైనటువంటి గుర్తుగా ఉండాలని చాలామంది కోరుకుంటారు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఈ చెప్పబోయే చిట్కా అనేది మీరు మొదటిసారి కలిసేటప్పుడు ఒక అద్భుతమైనటువంటి తీయని అనుభూతిని కలిగించేటటువంటి ఒక అద్భుతమైన చిట్కా అని చెప్పవచ్చు. అయితే నూతన వధువరులకే అనే కాదు, ఎవరైనా సరే దీన్ని వాడవచ్చును. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది ఒక అద్భుతమైనటువంటి సంభోగ శక్తిని పెంచేటువంటి ఒక అద్భుతమైన చిట్కా అని చెప్పవచ్చును. అయితే ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుంటాం. దీనిలో నేను పెద్దగా బూతులు అవి ఇవి ఏమి చూపించదలుచుకోలేదు, కాకపోతే నేను చెప్పే కాన్సెప్ట్ మాత్రం మీరు క్లియర్గా అర్థం చేసుకోండి. ఎందుకంటే అలాంటి చూపించడానికి యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ కూడా యాక్సెప్ట్ చేయదు. కాబట్టి నేను చెప్పేదాన్ని మాత్రం మీరు క్లియర్గా అర్థం చేసుకోండి, ఓకేనా? సో మీరు ఇప్పుడు చూ ఎప్పుడైనా సరే ఏ చిట్కా అయినా సరే వాడాలి అనుకున్నప్పుడు ఫస్ట్ మీరు వ్యక్తిగతంగా మానసికంగా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఎప్పుడైతే మీరు అంటే బ్యాడ్ నెగిటివ్ ఆలోచనలకు గురి అవుతుంటారో, ఎప్పుడైతే మీ వల్ల కాదు అని మీరు బ్యాక్వర్డ్ పడుతూ ఉంటారో ఆటోమేటిక్గా మీ పర్ఫార్మెన్స్ అనేది తగ్గిపోతుంది. ఫస్ట్ మీరు స్ట్రాంగ్గా ఉండండి. అంటే మీ మెంటాలిటీ అనేది, మెంటల్ ఎవ్రీ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంచుకోండి. నేను I can do, నేను చేయగలను, సో నా ప్రాబ్లం ఏం లేదు, అది ఏదో కామన్గా అలా వస్తుంటుంది అని ఇలాంటివి ఉండాలి. కానీ నెక్స్ట్ టైం కూడా అలా అవుతుందేమో, దానివల్లనే ఇంకా ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతుందేమో, అసలు నేను ఇంతేనేమో, నా పరిస్థితి ఇలాగే ఉంటుందేమో, సో మా పార్ట్నర్ ముందు నేను ఇలా అవుతానేమో, ఇలాంటి ఒక నెగిటివ్ థాట్స్ కనుక మీ మైండ్లోకి వచ్చాయనుకోండి, ఆటోమేటిక్గా మీరు డీలా పడిపోతారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మెంటల్ అనేది, మీ మెచ్యూరిటీ అనేది పెంచుకోండి, బీ స్ట్రాంగ్గా ఉండండి. తర్వాత ఈ చిట్కాను కూడా మీరు ఫాలో అవ్వండి, ఓకే? సో ఫ్రెండ్స్, చిట్కా అనేది ఇంకా నేను చెప్పేస్తాను. చిట్కాలో మీరు ఇప్పుడు చూస్తున్నది బ్రహ్మదండి చెట్టు. బ్రహ్మదండి చెట్టు అనేది చాలా అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు కలిగిన ఒక చెట్టు అని చెప్పొచ్చు. చాలా రకాల ఔషధాల్లో కూడా ఈ బ్రహ్మదండి ఈ కాయలను కానివ్వండి, వేరును కానివ్వండి, వేరు మీద తోడకల్లి కానీ ఎక్కువగా వాడుతుంటారు. ఇప్పుడు మనకు కావాల్సిందల్లా ఏంటి అంటే ఈ బ్రహ్మదండి చెట్టు యొక్క వేరు పైన ఉన్న తోడక కావాలి. గుర్తుపెట్టుకోండి, బ్రహ్మదండి చెట్టు యొక్క వేరు పైన తోడకలాగా వస్తుంది. సో వేర్లు తీస్తాం కదా, వేర్ల పైన బెరడు అంటారు. సో ఆ బెరడును తీసుకొని రండి. ఓకే, శుభ్రంగా కడిగి పాలలో కానీ లేదంటే తేనెలో కానీ మెత్తగా నూరండి. ఓకేనా? సో అలా మెత్తగా నూరిన తర్వాత ఇది ఒక చిన్న పానీయంలాగా తయారవుతుంది. దీనిని ఏం చేయాలంటే మీ యొక్క శిశ్నానికి ముందరి భాగానికి చిన్నగా లేపనంలాగా చేయండి. ఎక్కువగా రాయద్దు, లైట్గా రాయండి. ఇది ఎప్పుడు అని అంటే మీరు కలవడానికి ఒక గంట ముందు ఇది తీసుకోండి. ఓకేనా? ఇలా చేసినట్లయితే అద్భుతమైనటువంటి సంభవ శక్తి పెరిగే అవకాశం ఉంది. ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. చాలామంది కొంతమందికి ముఖ్యంగా శీఘ్రస్ఖలనం అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు, మెత్తబడిపోవడం. అలాంటి వారికి కూడా ఇది చాలా చక్కగా పనిచేస్తుంది. ఈ చిట్కాలో మాత్రం జాగ్రత్తగా ఉండండి, ఎక్కువగా వాడకండి. అలా పొక్కులు కనుక వచ్చినట్లు ఏది ఉంటే దాన్ని మానివేయండి. ఓకేనా? అంటే అది వారి స్కిన్కి పడ్డలని అర్థం, అందుకని లైట్గా రాయండి. దానివల్ల పెద్ద ఎఫెక్షన్ పెద్ద ఇన్ఫెక్షన్ లాంటిది ఏమీ ఉండదు. సో గుర్తుపెట్టుకోండి, బ్రహ్మదండి చెట్టు యొక్క వేరు బెరడుని నీళ్ళలో కానీ తేనెలో కానీ మెత్తగా నూరి శిశ్నం పైన లేపనంలాగా రే రాసుకున్న తర్వాత కలిసినట్లయితే ఇక ఆ రాత్రి అంతా మీరు చాలా అద్భుతమైనటువంటి రాత్రిగా ఎప్పుడూ మెమొరబుల్ డేగా గుర్తుండుకునే అవకాశం కూడా ఉంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.